ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. సో ఓ అమ్మాయి సంక్రాంతికి మొన్న ఇంటికి వచ్చింది. అమ్మా నాన్నలతో హ్యాపీగా ఎంజాయ్ చేసింది. ఇద్దరు ముద్దుల చెల్లెలతో అంగరంగ వైభవంగా సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకుంది. ఇక అమ్మ నేను వెళ్ళొస్తాను, నా చదువుకి సంబంధించి నేను మిమ్మల్ని అందరినీ కూడా గౌరవించే స్టేజ్కి తీసుకువెళ్తాను అని చెప్పింది. ఎందుకంటే ఆ కుటుంబానికి సంబంధించి తల్లిదండ్రులు ఇద్దరూ కూడా రోజువారి కూలీ చేసుకుంటూ పిల్లల్ని చదివిస్తున్నారు. ఇక పెద్ద అమ్మాయి మీద కొంచెం ప్రేమ ఎక్కువగా ఉండడంతో భవానీని లాయర్గా చేయడానికి ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళు పాటుపడుతూ ఉన్నారు. ఇక ఆ అమ్మాయికి సంబంధించి తాను చదువులో కూడా కొంచెం ముందస్తుగా ఉండడంతో ఇంకా క్లెవర్ అవుతుంది, ఖచ్చితంగా మేము మా వంతు ప్రయత్నం ఎంత అయితే అంత చేస్తాము అని చెప్పేసి ఇతర స్టేట్కి అయితే పంపించడం జరిగింది. ఇక సడన్గా ఆ అమ్మాయి ఉంటున్న హాస్టల్లో నుంచి ఓ కాల్ వచ్చింది, మీ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది అని. సడన్గా ఆ ఇంట్లో ఉన్న ఇద్దరికి సంబంధించిన వారు కుప్పకూలిపోయారు. అసలు ఆ అమ్మాయికి ఏమైంది అంటే ఆ సూసైడ్ చేసుకోవాల్సినంత కర్మ ఆ అమ్మాయికి ఏం పట్టింది అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరినీ కూడా ఆరా తీసి చూస్తే ఆ అమ్మాయికి ఓ అబ్బాయితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త కొద్ది రోజుల్లోనే ప్రేమగా మారడంతో ఆ అబ్బాయి ఈ అమ్మాయి రోజు హ్యాపీగా మాట్లాడుకునేవారు. ఇక ఈ అమ్మాయి మంచిగా చదువుతుంది అని చెప్పేసి మనము తొందరలోనే పెళ్లి చేసుకుందాము, నువ్వు పెళ్లి చేసుకున్న తర్వాత అయినా నువ్వు చదువుకుందు, ప్రాబ్లం లేదు అని చెప్పింది. కానీ ఆ అమ్మాయి మాత్రం లేదు, నేను మా పేరెంట్స్కి సంబంధించి ఇప్పుడు వాళ్ళని చూసుకోవాల్సిందే నేనే, నా చెల్లెళ్ళని కూడా చూసుకోవాల్సిందే నేనే అని చెప్పి, లేదు నేను పెళ్లి చేసుకోలేను, కానీ కొంచెం టైం ఇవ్వు చేసుకుంటాను అని చెప్పిందట. కానీ ఆ అబ్బాయి ఒత్తిడి చేయడంతో అసలు నేను మొత్తానికే చేసుకోను, ఎందుకు ఇలా నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావు అని అలా చెప్పడంతో ప్రజెంట్ ఆ అమ్మాయికి సంబంధించి వాళ్ళిద్దరికీ ముందు రోజు గొడవయ్యి ఆ రోజు రాత్రి అక్కడికక్కడే సూసైడ్ చేసుకుని చనిపోయింది భవాని. ఇక ఈ విషయం తెలిసిన వెంటనే పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి మాట్లాడితే మొన్నటి వరకు బాగానే ఉంది, సంక్రాంతికి వచ్చింది, ఫెస్టివల్ చేసుకుంది, అమ్మా నాన్న నేను వెళ్ళి చదువుకోవాలి, నేను అక్కడ మంచి ఉద్యోగం తెచ్చుకోవాలి, రేపటి రోజు మీ అందరికీ నేను హెల్ప్ఫుల్గా ఉండాలని కూడా చెప్పింది. సడన్గా ఇలా ఎందుకు చేసుకుందో తెలియదు, ఖచ్చితంగా ఏదో ఒక కారణం ఉండుంటుంది, ఆ అమ్మాయి బాగా చదువుతుందని చెప్పేసి మా ఇద్దరు పిల్లల కంటే ఎక్కువగా కూడా నా పెద్ద కూతుర్నే చదివించాను అని చెప్పేసి అయితే చెప్పుకొచ్చారు. మరి ఇక 2 రోజుల ముందే, అంటే ఆ అమ్మాయి చనిపోకన్నా ఒక రోజు నుంచి ఒక 1-2 డేస్ ముందు కూడా కాల్ మాట్లాడినట్టు, చనిపోయే ముందు కూడా కాల్ మాట్లాడినట్టుగా వాళ్ళ ఫాదర్ అయితే చెప్తూ ఉన్నారు. ఆయన ఏమంటున్నాడంటే ఇందాకనే నాకు మాట్లాడి ఫోన్ పెట్టేసింది, తర్వాత కొద్దిసేపటికే వాళ్ళ హాస్టల్లో నుంచి కాల్ వచ్చింది అని చెప్పేసి చెప్పడంతో ప్రజెంట్ వాళ్ళ ఫ్యామిలీలో అయితే కంప్లీట్గా అంటే ముగ్గురు ఆడపిల్లలే ఉండడము, ఇక ఆ తండ్రికి శోకం అంతా ఇంత కాదనే చెప్పాలి. ఎవరైనా ప్రేమించి ఉంటే ఒక్కసారి మీరు ఎలాంటి వాళ్ళని ప్రేమిస్తున్నారు, ఆ ప్రేమకి మీ కెరియర్కి ఎలా అడ్డొస్తుందా రాదా అనేది కొన్ని కొన్ని విషయాలని మనం ముందస్తుగానే గమనించుకోవాలి. కొన్ని కొన్నిసార్లు ఆ వ్యక్తికి సంబంధించి ఆయన వల్ల మన కెరియర్ నాశనం అయ్యి మన పేరెంట్స్కి రేపటి రోజు కష్టం వస్తుంది, లేకపోతే వాళ్ళకి సంబంధించి వాళ్ళ ఫైనాన్షియల్గా మనం హెల్ప్ చేస్తున్న వాళ్ళం అయ్యి ఉండి మనమే వెళ్ళిపోతే వాళ్ళకి ఖచ్చితంగా ఏదో ఒక ప్రాబ్లం వస్తుందని తెలిస్తే అలాంటి వాళ్ళని దూరంగా ఉంచాలి. అదే కాకుండా బ్లాక్మెయిల్ చేసే అబ్బాయిలని, నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతాను, లేకపోతే నిన్ను చంపేస్తాను అనే వాళ్ళని ఇంకా ఎక్కువగా దూరంగా ఉండాలని చెప్పేసి అయితే చెప్పుకొస్తున్నా. సో ఫైనల్గా ఈ అమ్మాయికి సంబంధించి తాను ఇంకా లేదు, కానీ వాళ్ళ ఇంట్లో మాత్రం ఆ ఇంకా ఇద్దరు ఆడపిల్లల్లో ఎవరో ఒకరు నేనున్నానమ్మా అంటూ వాళ్ళు ముందుకొస్తే తప్ప ఆ ఇల్లు గడవలేని పరిస్థితి. మరి వాళ్ళు ఇంకా ఇప్పటికి కూడా కూలీలు చేసుకుంటూ అన్నీ చేసుకుంటున్నారు. ఈ అమ్మాయికి సంబంధించిన ఘటన పైన మీ అభిప్రాయం ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.